Welcome to STR NEWS. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మీరు యుద్ధాన్ని కోరుకుంటే మా ఆర్మీతో తలపడండి. పాలమూరు జిల్లా కన్వీనర్ సతీష్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పాలమూరు జిల్లా కేంద్రంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలమూరు జిల్లా కన్వీనర్ సతీష్ మాట్లాడుతూ, భారతదేశంలో ప్రజలందరూ భిన్నత్వంలో ఏకత్వంలాగా బ్రతుకుతూ ఉంటే పాకిస్తాన్కు అమ్ముడుపోయిన కుక్కలు కొంతమంది దేశ ప్రజల మధ్య చిచ్చుపెట్టే కుట్ర పన్నుతున్నారు. జమ్మూ కాశ్మీర్లో పర్యటన కోసం వచ్చిన ప్రజలను విచక్షణరహితంగా కాల్చి చంపడం చాలా బాధాకరం. మీరు చేస్తున్న ప్రతి కుట్రను ఎదుర్కోవడానికి ఈరోజు భారత ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ తాటాకు చప్పట్లకు ఎవరూ భయపడరు. మీరు నిజంగా యుద్ధాన్ని కోరుకుంటే భారత ఆర్మీతో తలపడాల్సిందిగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అరవింద్, వేణు, సిద్ధు, సాయి, జగదీష్ తదితరులు పాల్గొన్నారు. మీ STR NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ పాలమూరు జిల్లా కేంద్రంలో ఈరోజు ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దీని గల కారణం జమ్మూ అండ్ కాశ్మీర్లో నిన్నగాక మొన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం. దీనికి గల కారణం ఎవరైతే వివిధ ప్రాంతాల నుంచి టూరిస్టు కోసం జమ్మూ అండ్ కాశ్మీర్ అందాలను చూసేందుకు అక్కడ వెళ్తూ ఉంటారు. అక్కడ వెళ్ళిన పర్యాటకులని ఉగ్రవాదులు అక్రమంగా చొరబడి వాళ్ళ ఐడెంటిటీ కార్డు చూసి ఒక మతానికి చెందిన వారిని వదిలిపెట్టి మరొక మతానికి చెందిన వారిని కాల్చి చంపేయడము చాలా బాధాకరంగా ఈరోజు ఏబీపీ భావిస్తూ ఉంది. అదేవిధంగా ఈ పిరికి పంద చర్యగా ఈరోజు ఏబీపీ భావిస్తూ ఉంది. మీరు ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టినోళ్ళు అయింటే ఇండియన్ ఆర్మీ తోటి ముఖాముఖిగా తలపడాల్సింది పోయి అమాయక ప్రజల్ని కాల్చి చంపడం ఎంతవరకు సమంజసమని ఈరోజు ఏబీపీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, మీరు నిజంగా కాశ్మీర్ని మేము స్వాధీనం చేసుకోవాలనే మీకు దమ్ము ఉంటే మా ఇండియన్ ఆర్మీతో కొట్లాడాల్సిందిగా ఈరోజు ఏబీవీపీ భావిస్తూ ఉంది. మీరు కనుక ఇదే చర్యను మరొకసారి పునరుద్ధరణ చేస్తే, ఏదైతే అదే జమ్మూ కాశ్మీర్లో లడఖ్ అనే ఒక ప్రాంతాన్ని ఏబీవీపీ కార్యకర్త ముట్టడించి జాతీయ జెండా పాతిన ఘటన మీరు మర్చిపోవద్దు. ఈరోజు మీరు కూడా యుద్ధానికే కాలు దూతే ఈరోజు ప్రతి ఒక్క ఏబీవీపీ కార్యకర్త ఒక మరొక ఆర్మీగా సోల్జర్గా తయారై ఈరోజు నా దేశాన్ని కాపాడుకునేందుకు మేము ముంగల్కొచ్చి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీడియా ముఖంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మరిన్ని తాజా వార్తల కోసం మా STR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.